హాయ్ అండి, welcome to Viha Telugu shorts. ఇక్కడ మేమైతే పండగ రోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడ సంక్రాంతి రోజు అక్కడ తీసిన వీడియో ఇది. భోగి రోజు భోగి పళ్ళు పోసింది మా పాపకు. ఆ వీడియో చూసారు కదా. మేము పొద్దున్నే లేచి ఇలా ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టేలోపు మా అమ్మ అయితే మటన్, పూరి అండ్ బగారా రైస్ అయితే చేసేసింది. ఒక్క ముగ్గు వేసి గొబ్బెమ్మలు పోసేలోపు ఇవన్నీ చేసేసింది. మా బాబు మటన్ తినడని వాడి కోసం చికెన్ అయితే చేసింది. ఇది వాడు ఒక్కడి కోసమే చికెన్. ఇంకా మేము అన్నం తినేసాక టామీగాడు అయితే వచ్చేసిండు. వాడికి తిన్నవన్నీ కొన్ని వేసేసాము, అన్నీ తినింది. లాస్ట్లో తీసాను, వాటర్ తాగేసింది తినేసి. ఇక అట్లా ఒక వాక్ అయితే వేసేసాము ఊరు వైపు. ఊర్లో కొంచెం చూడండి వ్యూ ఎలా ఉందో. చేను వైపు మా ఇల్లు పక్కనే చేను ఉంటాయి, అవి కూడా వీడియో తీసేసాను. ఆకలిస్తే బజ్జీలు తీసుకొచ్చుకొని తినేసాము. నా వీడియో నచ్చిందా? నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.